నమస్కారం. కుంభరాశిలోకి శని వక్రగతి అంటే జూన్ 30వ తారీఖు నుంచి నవంబర్ 15వ తారీఖు వరకు, అంటే ఈ 138 రోజులు కుంభరాశిలోకి శని వక్రగతి జరగడం ద్వారా ద్వాదశ రాశులు ఉన్న 12 రాశుల వారికి ఎలా ఉండబోతుంది, అలాగే వారికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అనే వాటన్నిటి గురించి తెలియచేయడానికి ఈ రోజు స్టూడియోలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు నిపుణులు మరియు ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు. సో మరి గురువు గారితో మాట్లాడి ద్వాదశ రాశులను 12 రాశుల వారికి శని వక్రగతి కారణంగా ఎలా ఉండబోతుంది, వారు ఎటువంటి పరిహారం చేసుకుంటే వారికి బాగుంటుంది అనే అంశం గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, మాకు లాస్ట్ వీడియోలో వచ్చేసి సింహరాశి వారికి ఎలా ఉంటుంది ఏంటి అనే వాటి గురించి అయితే తెలియజేశారు. అలాగే మనం ఇంకా తదుపరి రాశి ఒకసారి చూసుకున్నట్లయితే kanya rasi. మరి kanya rasi వారికి కూడా వచ్చేసి ఈ శని వక్రగతి ప్రభావం వలన మరి వీరికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అంటారు, మరి వీరికి ఎలా ఉండబోతుంది అంటారు ఈ kanya rasi వ్యక్తులకు వచ్చేసి?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. శని వక్రగతి అనేది కుంభరాశిలో 138 రోజుల పాటు ఉంటుంది. అంటే జూన్ 30వ తారీఖు నుంచి నవంబర్ 15 వరకు కూడా 138 రోజుల పాటు శని కుంభరాశిలో సంచారం చేయటం వల్ల వివిధ రాశుల వాళ్ళకి విభిన్నమైన ఫలితాలు వచ్చే అవకాశం ఒకటి ఉంటుంది. ముఖ్యంగా kanya rasi వాళ్ళకి మనం చూసుకునేటట్టయితే షష్టమ స్థానంలో శని యొక్క సంచారం అనేది జరుగుతుంది. ఆ వక్రగతి పొందటం వల్ల ఐదవ స్థానం యొక్క ఫలితాలు పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే పంచమ స్థానం యొక్క ఫలితం అనేది ఉంటుంది. అంటే దాని యొక్క వెనక రాశిని తీసుకొని మనం అనేది ఏదైతే ఉంటుందో ఫలితాలు చెప్పాలి. 5 గ్రహాలకి ఎప్పుడు కూడా అప్పుడప్పుడు కూడా వక్రస్థితి అనేది ఏర్పడుతూ ఉంటుంది. అంటే మన సూర్య సిద్ధాంత పంచాంగం ప్రకారంగా, అంటే సూర్య సిద్ధాంతం అంటే ఏంటంటే దాని ద్వారానే పూర్వ సిద్ధాంతము దృక్ సిద్ధాంతం అనేది ఏర్పడుతుంది. అక్కడ ఏదైతే 5 గ్రహాల్లో అంగారకుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని, ఈ 5 గ్రహాలకి ఏర్పడుతూ ఉంటుంది. సూర్యచంద్రులకి వక్రస్థితి అనేది ఉండదు. రాహుకేతులకి ఎల్లప్పుడూ కూడా వక్రస్థితిలోనే ఉంటారు. అంటే 2 ప్లానెట్స్ అనేవి రొటేట్ అవుతుండగా ఉన్నట్టుండి ఒక ప్లానెట్ అనేది, అంటే రెండనే కాదు అన్ని గ్రహాలు తిరుగుతూ ఉండగా ఒక గ్రహము దాని యొక్క వెలాసిటీ తగ్గుతుంది. ఆ వెలాసిటీ తగ్గిన గ్రహమే శని. ఆ శని ఆ వెలాసిటీ తగ్గింది కాబట్టి, దాని యొక్క స్పీడ్ అనేది తగ్గింది కాబట్టి అది వక్రస్థితిలోకి వెళ్ళినట్టు అర్థం. అంటే శని వక్రస్థితిలోకి వెళ్ళినట్టు అర్థం. ఇక్కడ ఆ భూమి మీద ఉండే వాళ్ళకి ఏంటంటే ఆ శని వెనక్కి వెళుతున్నదిగా అర్థమవుతూ ఉంటుంది. అంటే దీని యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే శని గోచారీత్యా 3, 6, 11 స్థానం సుఫలితాన్ని ఇస్తాడు. మిగతా స్థానాల్లో మిశ్రమైన ఫలితాలు, మిగతా స్థానాలు అసలు బాగాలేకపోవడం జరుగుతుంటుంది. kanya rasi వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది? షష్టమ స్థానంలో ఉండే శని పంచమ స్థానం యొక్క ఫలితాన్ని కూడా మనం నిర్ణయం చేయాలి. అంటే స్థానచలనం, అంటే ఉద్యోగపరంగా స్థానచలనం, ఇళ్ల మార్పులు, ఉద్యోగం మార్పులు, అలానే రకరకాల మార్పులు జరిగే అవకాశాలు ఉంటాయి. అంటే వ్యాపార పరంగా కూడా కొన్ని మార్పులు జరుగుతుంటాయి. ఆ మార్పులు కొన్ని సందర్భాల్లో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. ఆ మార్పులు జరగటంలో కొంత గందరగోళ స్థితిలో ఏర్పడుతూ ఉంటాయి. ఆ ఉద్యోగంలో కూడా కొన్ని ఆటంకాలు ఏర్పడటం, ఏదైతే మార్పులు జరిగి వేరే ఊరు వెళ్ళిన తర్వాత కూడా అక్కడ మానసిక స్థితి ఒత్తిడి బాగలేకపోవటం, అలానే సంబంధాల్లో విభేదాలు పెరిగే అవకాశాలు ఉంటాయి. ఉద్యోగుల్లో కూడా ఎక్కడైతే వాళ్ళు ఉద్యోగం చేస్తున్నారో అక్కడ ఉండే తోటి కొలీగ్స్ రాజకీయాలు అనుభవిస్తారు. అంటే రాజకీయ పరంగా ఉంటుంది వాళ్ళకి. అంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు పడలేకపోవటం, ద్వేషభావంతో ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ ద్వేషభావం లేకుండా కాంట్రవర్షన్ కంటే కాంప్రమైజింగ్ is best policy కాబట్టి ఆ మోడల్లో వెళ్ళాలి వాళ్ళు. అంటే ఎవరిని విభేదించకుండా వెళ్ళాలని అర్థం. అంటే సమస్యలు ఉత్పన్నం కాకుండా కాపాడుకోవాలి. మనం ఎప్పుడు కూడా సమస్య ఉత్పన్నమయ్యేటట్టుగా దాన్ని పెంచి పోషించకూడదు. ఎక్కడైతే ఉంటుందో మొగ్గలోనో తుంచేయాలి, అంత దూరం తీసుకొని రాకూడదు. దానితో పాటు ఖర్చులు అదుపు చేసుకోవాలి. అంటే మితిమీర ఖర్చులు పెరిగే అవకాశాలు వీళ్ళకుంటాయి. అంటే దాదాపుగా 25% ఖర్చులు వస్తుంటాయి. అంటే ఒకటి కొంటే ఇంకోటి ఫ్రీ అని కొంతమంది కొంటూ ఉంటారు. అంటే ఏమి లేకపోయినా డబ్బులుంటే కొనే వ్యక్తులు కూడా ఉన్నారు. ఖర్చుల్ని కొంత అదుపు చేసుకోవాలి. మానసికంగా ఒత్తిడి పెరగాలి, పెరుగుతూ ఉంటుంది. దాంతోపాటు ఏదైతే మానసికంగా ఒత్తిడితో పాటు ఓపిక అనేది అవసరం. అంటే బంధువులతోటి మిత్రులతోటి సహనంగా ఉండాలి, ఓపికతో ఉండాలి. అలానే తెలివైన నిర్ణయాలు తీసుకోవాలి. అంటే సకాలంలో తెలివైన నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్ళాలి. అంటే ఉద్యోగులు సహ ఉద్యోగులతో సంబంధాలు కొనసాగించాలి. అంటే కరెక్ట్గా సంబంధాలు కొనసాగించాలి. వ్యాపారంలో కూడా ఎవరైతే మనకి సింగిల్గా వ్యాపారం ఉంటే ఏం పరవక్కర్లేదు. క్లయింట్స్ తోటి ఎవరైతే కస్టమర్స్తో ఉంటారో ఆ సంబంధాలు చాలా జాగ్రత్తగా కొనసాగించి ముందుకు వెళ్ళాలి. దానితో పాటు వాళ్ళ యొక్క పార్ట్నర్స్ ఉంటారు కదా, వాళ్ళతో కూడా తెలివైన నిర్ణయాలు ఇద్దరు కలిసి తీసుకోవాలి, తెలివిగా ప్రవర్తించాలి. విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఒకటి ఉంది వీళ్ళకి. అంటే ఇండియా నుంచి అబ్రాడ్ వెళ్ళే అవకాశం ఒకటి ఉండటం, విద్యార్థులు కూడా స్కూల్స్ మారటం, కాలేజెస్ మారటం, ఇళ్ళు మారే అవకాశాలు ఒకటి ఉండటం ఒకటి, వాహనాల యొక్క మార్పులు, వాహన సౌఖ్యం కలిగే అవకాశం ఒకటి ఉంటుంది. అంటే స్థానచలనం. అలానే సంతానం ద్వారా కూడా కొన్ని ఇబ్బందులు కలుగుతాయి పేరెంట్స్కి. అంటే వాళ్ళ ద్వారా ఇబ్బందులని కాదు, వాళ్ళు డెవలప్మెంట్ చెందట్లేదు, వాళ్ళ యొక్క పెళ్ళిళ్ళు కావాలి, వాళ్ళు బాగుండాలి. ఎందుకంటే పిల్లలు బాగుంటేనే తల్లిదండ్రులు బాగుంటారు. అంటే శరీరంలోంచి ఆనందధాతు హృదయంలోంచి కదిలితేనే సంతానం కలుగుతుంది. సంతానం సంపత్ప్రదం అంటారు, సంతానం సుఖాన్ని ఇస్తుంది అని అర్థం. అంటే వివాహానికి అర్థమే సంతానం. అందువల్ల సంతానం గురించి కొంత ఆందోళన జరుగుతూ ఉంటుంది. అలా ఆందోళన లేకుండా సంతానాన్ని డెవలప్మెంట్ చేసే ప్రయత్నంలో ఎక్కువగా ఉండాలి. విద్యార్థులు కొంత ఏకాగ్రత కోల్పోతారు. వేరే వ్యాపకాల మీద కాకుండా వాళ్ళు ఏదైతే ఏకాగ్రతను పెంచుకొని ముందుకు వెళ్ళాలి. మానసికంగా కూడా ఎదుగుదల అనేది అవసరం ఇక్కడ. అలానే బట్టలు కొనుగోలు చేయటం, బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తారు వీళ్ళు. అలానే విదేశాలకు వెళ్ళటంలో కూడా వీళ్ళకి అనుకూలంగా ఉండే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. అలానే వాళ్ళు ఏదైతే సంస్థలో చేస్తున్నారో ఆ సంస్థ ద్వారా కూడా అబ్రాడ్ వెళ్ళే అవకాశాలు ఒకటి ఉంటాయి. అలానే స్కిన్ సంబంధించిన ఎలర్జీ విషయంలో జాగ్రత్త ఉండాలి. అంటే స్కిన్ సంబంధించిన ఎలర్జీలు వచ్చే అవకాశం ఒకటి ఉంటుంది. అంటే ఎంతవరకు వచ్చింది, ఎంతవరకు వస్తుంది అనేది ఒక కరెక్ట్గా ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవటంలో వీళ్ళు ప్రయత్నం చేయాలి. అంటే మెరుగుపరిచే ప్రయత్నం చేసుకోవాలి, అంటే నెగ్లెక్ట్ లేకుండా. అంటే ఇవన్నీ కూడా వాళ్ళు ఆలోచన చేయాలి. అలానే రాజకీయ నాయకులు, సినిమా యాక్టర్లకు కూడా డబ్బులు కొంత అదుపులో ఉంచుకోవాలి. అంటే ఎక్కడొక్కడ వాళ్ళు అనుకున్న సహజంగా ఎంత తెలియగలవాడైనా కొన్ని సందర్భాల్లో మోసపోతుంటారు. ఆ మోసపోకుండా ఖర్చుల్ని మితిమీరిన ఖర్చులు అనేది పెంచకూడదు. వివాహాది సంబంధాలు కుదిరే అవకాశాలు ఉంటాయి. దానికి అనుకున్న దానికంటే ఎక్కువ ఖర్చు పెడతారు. ఇల్లు కొనుగోలు, ఇల్లు డెకరేషన్స్ కూడా అనుకున్న దానికంటే ఎక్కువ ఖర్చు పెడతారు. అంటే అవన్నీ ఆలోచన చేయాలి. మనం ఎంతవరకు ఖర్చు పెట్టగలుగుతున్నాం, ఎంతవరకు రిజల్ట్స్ వచ్చే అవకాశాలు ఉంటాయని చూసుకోవాలి. దాన్ని బట్టి మనం ఎస్టిమేషన్ వేసి ముందుకు వెళ్ళామనుకోండి, లైఫ్ అనేది అనుకూలంగా ఉంటుంది. అంటే విభేదాలు పెరగకుండా లౌకిక భావంతో మనం ఉండటం వల్ల కూడా వాళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలా ఇంట్లో ఫర్నిచరు, గృహ ఉపకరణ వస్తువులు కూడా కొనుగోలు చేస్తారు. అయితే ఏమిటంటే కొన్ని పరిహారాలు చేసుకొని ముందుకు వెళ్ళైతే వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఓకే గురుగారు, kanya rasi వారికి మరి ఎలా ఉండబోతుంది అనే వాటి గురించి అయితే మాకు తెలియచేశారు. మరి వీరికి ఇంకా మెరుగైన ఫలితాలు రావాలి అంటే మరి ఎటువంటి పరిహారం చేసుకొని ఏ దేవుణ్ణి ఆరాధించాలి అంటారు?
అంటే వీళ్ళకి కోర్టు సమస్యలు కూడా కలుగుతూ ఉంటాయి. అంటే కోర్టు సమస్యలు కలగటం ఒకటి, కోర్టులో ఆర్గ్యుమెంట్స్ జరిగే అవకాశాలు ఉంటాయి. అన్నదమ్ముల మధ్యలో సఖ్యతగా ఉంటుంది, కానీ పిత్రార్జిత విషయంలో కూడా కొన్ని చిన్న చిన్న గొడవలు వస్తుంటాయి. అయితే వీళ్ళు చేయాల్సింది ఏంటంటే ఈ పంచమ స్థితి శని యొక్క ప్రభావం అనేది ఉండటం వల్ల చక్కగా వాళ్ళ ఇంట్లో బియ్యాన్ని దంచితే నూకలు అవుతాయి. నూకలు, పంచదార అంటే చక్కెర అంటారు, పంచదార తీసుకుని ఆ నల్ల నువ్వులు తీసుకుని చిన్న ఒక కాగితంలో కట్టుకొని శివాలయంలో ప్రదర్శన చేయాలి. అంటే ఈ 138 రోజుల పాటు వచ్చే ప్రతి వారం, ఈ ప్రతి వారం కూడా ఏదైతే సోమవారం చేయొచ్చు, శనివారం కూడా చేయొచ్చు, చేసి శివాలయంలో ప్రదర్శన చేయాలి. ప్రదర్శన చేసిన తర్వాత 9 ప్రదర్శనలు చేసి మనం తీసుకెళ్ళిన ఏదైతే నూకలు, పంచదార, నల్ల నువ్వులు నల్ల చీమలకు పెట్టాలి.
ఆ తిరిగేటప్పుడు ఓం నమః శివాయ పంచాక్షరి చేస్తూ తిరగాలి. వీలైతే తత్పురుషాయ విద్య మహాదేవాయ ధీమే తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవాలి. ఒక నల్ల నువ్వు నల్లచీమ లేదు, ఎక్కడొక్కడ ఒక మూల వేస్తే నల్లచీమలు వచ్చి తింటాయి, దాని యొక్క శని యొక్క దోషం పోతుంది. మానసిక స్థితికి క్షీరపుత్రాయుధ్య అమృతతత్వాయ ధీమే తన్నో చంద్ర ప్రచోదయాన్ని చంద్రగాయత్రి మంత్రాన్ని, దదేశంక తుషారాభం క్షీరోధార్ణవ సంభవం నమామి శిశిర్మ సోమం శంభుర్మకుట భూషణం అనే మంత్రాన్ని చదువుకోవటం వల్ల కూడా చాలా మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే గురుగారు, శని వక్రగతి ప్రభావం వలన kanya rasi వారికి వచ్చేసి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అనే అంశం గురించి అయితే మాకు తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.